సింహపురి సంస్కృతి సమైక్య ఆర్గనైజ్ చేసినటువంటి ఈ అభినందన సభకి సింహపురి వాస్తవ్యుడిగా నెల్లూరు టౌన్ హాల్లో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి సంస్థ వ్యవస్థాపకులు శ్రీ రామ్జీ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను ఈరోజు నార్త్ ఈస్ట్ రీజన్, ఈశాన్య రాష్ట్రాలు ఏడు రాష్ట్రాలకి సివిల్ ఏవియేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అధిపతిగా, రీజనల్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా నేను నియమితులు కావడం జరిగింది. అక్కడ 7వ తారీఖు ఛార్జ్ తీసుకోవడం జరిగింది. రామ్జీ గారు మన నెల్లూరు సింహపురి నుంచి, నేను సింహపురి వాస్తవ్యుడిగా అస్సాంలో నా కార్యాలయంలో నేను పర్ఫామ్ చేస్తున్నా, అది నెల్లూరులో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించాలని నన్ను ఇక్కడికి ఆహ్వానించడం, దానికి సంబంధించి నేను ఇక్కడికి రావడం జరిగింది. నా అనుభవం ఆంధ్రప్రదేశ్లో గత 10 సంవత్సరాలుగా నేను మన నూతనంగా ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్లో విజయవాడ ఎయిర్పోర్ట్ డైరెక్టర్గా 2014లో కొత్తగా ఏర్పడిన రాష్ట్రానికి ఎయిర్పోర్ట్ డైరెక్టర్గా రావడం జరిగింది. విజయవాడ, రాజమండ్రి, విశాఖపట్నం, తిరుపతి ఎయిర్పోర్ట్లలో డైరెక్టర్గా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అభివృద్ధి పథంలో తీసుకెళ్లడంలో నాకు అవకాశం కల్పించినటువంటి భారత ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి, అలాగే నాతో వచ్చినటువంటి నా మిత్రులకి, శ్రేయోభిలాషులకి, నా కొలీగ్స్కి కూడా అత్యంతమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నా రాష్ట్రానికి, నా జిల్లాలో ఉన్నటువంటి కొత్తగా ఏర్పడబోయే ఎయిర్పోర్ట్కి కూడా, దగదర్తి ఎయిర్పోర్ట్కి కూడా ఇక్కడ రావాల్సిన సందర్భంలో నన్ను ఇక్కడికి భారత ప్రభుత్వం ప్రీ ఫీజిబిలిటీ స్టడీ మెంబర్గా ఇక్కడికి పంపటం, దాని గురించి కూడా నేను ఇక్కడికి రావడం, అది ముందుకు తీసుకెళ్ళడం, రాబో కాలంలో దాన్ని కూడా ముందుకు తీసుకెళ్తామని, నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెల్లూరు జిల్లాలో కూడా సివిల్ ఏవియేషన్ వ్యవస్థ ఉనికిని చాటుతూ ఇక్కడ డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్, ఉద్యోగాల రూపకల్పనలో ఒక ఎకో సిస్టంలో హైవేస్ కావచ్చు, ఎయిర్పోర్ట్స్ కావచ్చు, పోర్ట్స్ కావచ్చు, నేషనల్ హైవేస్ కావచ్చు, రైల్వేస్ కావచ్చు, ఈ ఎకో సిస్టంలో ఎయిర్పోర్ట్ని తీసుకొచ్చి ముందుకు తీసుకెళ్ళగలిగితే ఈ రాష్ట్రంలో నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి యువతకి అభివృద్ధి పరంలో ఉద్యోగ అవకాశాలు కల్పించే కార్యక్రమంలో నా పాలిభాగస్తుడిగా నా కృషిని ముందుకు నెడుతూ, ఇక్కడ ఉన్నటువంటి యువకులకు కూడా మీ మీడియా ద్వారా ఒక సలహానిస్తూ, చుట్టూ జరుగుతున్న ప్రాంతాల్లో జరుగుతున్న అభివృద్ధిని గమనిస్తూ, మీకు అత్యంతంగా ముందుకు వస్తున్న అవకాశాలను ఉపయోగించుకొని మీరు కూడా రాష్ట్రాన్ని, జిల్లాని, భారతదేశాన్ని ముందుకు తెలాలని కోరుకుంటూ, ఈ కార్యక్రమాన్ని నాకు కోసం అరేంజ్ చేసినటువంటి రామ్జీ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీడియా మిత్రులకి అత్యంత ముఖ్యంగా నా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.